రాధా, రాధా, రాధా
అంటూ కృష్ణమోహన్ నులక మంచం మీద పడుకుని అరుస్తున్నాడు. రాధ బియ్యమేరుతూ ఆ అరుపు వింది.
అబ్బా, ఊరికే అరవకండి, వస్తున్నాను
అంటూ రాధ అక్కడికి వచ్చింది.
అబ్బా, ఏంటండి పొద్దున్నే మంచం కూడా దిగకుండా అరుస్తున్నారు?
వేప పుల్లెక్కడా?
మీ పక్కనే ఉంది కదా.
పక్కనే ఇంటే చేతికి వాళ్ళని తెలీదా?
అబ్బా, పక్కనే ఉంది కదా.
పక్కనే ఉంటే ఎలా, చేతికివ్వాలి కదా.
రాధ తిట్టుకుంటూ వేపపుల్ల అందించింది. కృష్ణమోహన్ ఆ వేపపుల్ల తీసుకుని తీరిగ్గా దంతాలు తోమటం మొదలెట్టాడు.
నీ బద్ధకంతో నా ప్రాణం పోతుందండి. పక్కనే ఉన్నది కూడా అందుకోకపోతే ఎలా? పని చేస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది
అని వంట వండుతూ చెప్పింది.
పని చేయాల్సిన అవసరం నాకేంటే, మంచి ఇల్లుంది, నాకున్న పొలాన్ని కౌలుకిచ్చాను, మనకి సరిపోయేంత ధనం వస్తుంది.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి.
రేపటి నుండి నిలబడి తిందాన్లే
అని దాని గురించి పెద్దగా పట్టించుకునేవాడు కాదు. రాధ మాత్రం కృష్ణమోహన్ ఎప్పుడు మారతాడా అని ఎదురుచూస్తూ ఉండేది. ఓ రోజు కృష్ణమోహన్ పడుకుని ఉండగా ఏదో పాము బుసకొడుతున్న శబ్దం వస్తుంది. కాని కృష్ణమోహన్ మాత్రం బద్ధకంగా మంచం మీద పడుకుని ఉన్నాడు. ఒక సర్పం మాత్రం కృష్ణమోహన్ పడుకుని ఉన్న మంచం మీదకెక్కింది. రాధ అప్పుడే కుండతో నీళ్లు తీసుకొనొస్తుండగా పాము పైకెక్కుతూ కనిపించింది. కృష్ణమోహన్ మాత్రం గురకపెట్టి నిద్రపోతున్నాడు. రాధకి ఆ పాముని చూడగానే నోట మాట రాలేదు. పాము మాత్రం కృష్ణమోహన్ పైకెక్కి పొట్ట మీద కూర్చుంది. రాధకేం చేయాలో అర్థం కాలేదు. రాధ నీళ్ల కుండను నిదానంగా దింపి కర్ర తీసుకుంది.
వదిలేస్తే పాము కాటేస్తుంది, కొడితే మా ఆయనకి తగులుతుంది, ఏం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉంది. రాధ తన చేతిని పాముకి దగ్గరలో ఉంచింది. అలాగే కదలకుండా ఉండడంతో పాము తన చేతిపైకెక్కింది. రాధ పాముని అలాగే తీసుకుని వెళ్లి అడవిలో వదిలేసింది. ఇదంతా తెలియని కృష్ణమోహన్ మాత్రం అలాగే గురకపెట్టి నిద్రపోతున్నాడు.
ఈయన ఇలాగే ఉంటే ఏదో ఒక రోజు ప్రాణానికే ప్రమాదం వస్తుంది, ఏం చెయ్యాలి
అని తనలో తాను ఆలోచిస్తుంది. కృష్ణమోహన్కి ఏమిష్టమో బాగా ఆలోచించింది.
మా ఆయనకి వాళ్ళ నాయనమ్మంటే చాలా ఇష్టం, ఆమె ఏం చెప్పినా వింటాడు
అని రాధ ఆలోచించి ఒక ఉపాయం కనుగొంది. ఇంత ఆలోచించాక కృష్ణమోహన్ నిద్రలేచాడు.
నిద్రపోతున్నప్పుడేదో అలికిడొస్తుంది, ఆవుల్ని కట్టేయలేదా
అని ఆవలిస్తూ లేచాడు. రాధకి కోపం, భయం, ఆశ్చర్యం అన్నీ కలిగాయి. ఒకరోజు కృష్ణమోహన్ పడుకుని ఉండగా తన మీద ఒక్కసారిగా పువ్వులు పడ్డాయి. లేచి చూసుకునేసరికి తన ఒంటి నిండా రకరకాల పువ్వులే. రాధ మాత్రం పెరట్లో బావి దగ్గర నీళ్లు తోడుతుంది.
ఏంటి పువ్వులు
అనుకుంటూ భార్య దగ్గరికెళ్లాడు.
రాధా, ఏంటి మంచం నిండా పూలున్నాయి?
బాగా సువాసనొస్తాయని తీసుకున్నారేమో, నన్నడుగుతారేంటి?
అదేంటి నువ్వు వెయ్యలేదా?
ఆ ఉన్న పనులన్నీ సరిపోక మీ మీద పూలు వేస్తాను
అని భర్త వైపు చూడకుండా నీళ్లు తోడుతూ ఉంది. కృష్ణమోహన్కేం అర్థం కాలేదు. ఇంకొన్ని రోజుల తరువాత కృష్ణమోహన్ ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు.
మనలాగే పక్షులు, జంతువులు వాటి వాటి భాషల్లోనే మాట్లాడుకుంటాయా? మనం ఆవు పాలు తాగితే వాటిలాగా అంత బలంగా అవుతామా?
లాంటి పనికిరాని ఆలోచనలు చేస్తూ ఉండగా ఒక కుక్క కృష్ణమోహన్ ఎదురుగా వచ్చి అరుస్తూనే ఉంది.
ఏయ్ ఛీ పో
అని కృష్ణమోహన్ అరుస్తున్నాడు. కాని కుక్క మాత్రం అలాగే అరుస్తుంది.
ఏంటే నన్ను చూసి అరుస్తున్నావు? రాత్రికి నీకు అన్నం వెయ్యను
అని తిడుతున్న కుక్క అరుస్తూనే ఉంది. దాంతో కృష్ణమోహన్కి భయం వేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ కుక్క వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కృష్ణమోహన్, రాధా భోజనానికి కూర్చొని ఉన్నారు. రాధా గోంగూర పప్పు వడ్డించి ఎదురుచూస్తుంది. కృష్ణమోహన్ మాత్రం ఏదో ఆలోచనలో ఉన్నాడు.
ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు? గోంగూర పప్పు అంటే మీకు ఇష్టమే కదా?
నా జీవితంలో ఏదో తప్పు జరుగుతుందనిపిస్తుంది రాధా.
ఎందుకలా అంటున్నారు?
నా మనసేదో కీడు శంకిస్తుంది.
అయితే ఒకసారి ఋషిని కలిసిరండి
అని రాధ ఏదో మామూలుగా చెప్పింది. కృష్ణమోహన్ కూడా అదే నిజమనుకున్నాడు. దాంతో తర్వాత రోజు కృష్ణమోహన్ ఋషి దగ్గరికి వెళ్ళాడు. ఋషి పూజ చేసుకుని కూర్చుని ఉన్నాడు.
ఏంటి కిట్టయ్యా ఇలా వచ్చావు? ఏదో అన్నీ నాకు చెడు శకునాలే కనిపిస్తున్నాయి
అని జరిగిందంతా చెప్పాడు. ఋషి కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచించి,
మీ నాయనమ్మ నీకేదో చెప్పాలనుకుంటుంది కిట్టయ్యా. మా నాయనమ్మ ఏం చెప్పాలంటుంది? మీ ఇంటి పక్కన ఉండే ఖాళీ స్థలంలో మీ నానమ్మ ఏదో దాచిపెట్టిందంట, అది తీసుకోమంటుంది
అనగానే కృష్ణమోహన్ ఉబ్బితబ్బిబ్బైపోయాడు.
నాకోసం దాచిపెట్టిందా? అయితే ఖచ్చితంగా తీసుకుంటాను
అని ఉత్సాహంగా ఖాళీ స్థలం దగ్గరికెళ్ళాడు. అక్కడ చాలా చెట్లున్నాయి. కృష్ణమోహన్ ఆ ముళ్ల చెట్లన్నీ నరికి స్థలాన్ని శుభ్రం చేశాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. దాంతో అక్కడికి రాధ వచ్చింది.
మనకింత స్థలముందని ఇప్పుడే తెలుస్తుందండి.
ఇక్కడ మా నానమ్మ ఏదో దాచిపెట్టిందంట, ఏం కనిపించలేదు.
భూమి లోపల దాచిపెట్టిందేమో
అని చెప్పి రాధ వెళ్ళిపోయింది. తర్వాత నాగలి తీసుకుని ఎడ్లబండి సాయంతో భూమి మొత్తం దున్నాడు. అయినా కూడా ఏమీ దొరకలేదు. దాంతో నిరుత్సాహంగా ఋషి దగ్గరికి వెళ్ళాడు. జరిగిందంతా చెప్పాడు.
మీ నానమ్మ ఏది అబద్ధం చెప్పదు, ఎందుకలా జరిగింది
అని కాసేపు మౌనంగా ఆలోచించి,
మీ నానమ్మకి ఇష్టమైన అరటి పిలకలు నాటమని చెప్తుంది. అరటి పిలకలా? సరే, నానమ్మ ఏం చెప్పినా మంచిగానే చెప్తుంది.
సరే, అది చెయ్యి.
అని చెప్పగానే కృష్ణమోహన్ అరటి పిలకలు నాటాడు. తరువాత కృష్ణమోహన్ అరటి పంటని కంటికి రెప్పలా చూసుకునేవాడు.
ఈ అరటి పంటలో ఏదో మర్మముందనిపిస్తుంది
అనుకుని కృష్ణమోహన్ ఆ అరటి తోటని బాగా చూసుకునేవాడు. అరటి పంట మంచి దిగుబడిచ్చింది. ఆ దిగుబడి వచ్చిన అరటి గెలల్ని పట్నానికి తీసుకెళ్లి అమ్మాడు. డబ్బులు కూడా చాలా వచ్చాయి. ఆ డబ్బు తీసుకెళ్లి రాధకిచ్చాడు.
మీరు మనసు పెట్టి సంపాదిస్తే ఇంత సంపాదిస్తారా?
సంపాదన పక్కన పెట్టు, మా నాన్నమ్మ ఏదో దాచిపెట్టింది, అది మాత్రం దొరకలేదు.
దొరుకుతుందిలేండి
అని సర్ది చెప్తుండేది. కృష్ణమోహన్ ప్రతిసారి ఋషి దగ్గరికెళ్లటం, ఋషి ఈసారి జొన్న పంట వేయమని చెప్పటం, కృష్ణమోహన్ అదే చేయటం చేస్తుండేవాడు. ఒకసారి చెరకు, ఇంకోసారి రాగులు ఇలా వేస్తూనే ఉండేవాడు. రోజులు గడిచే కొద్దీ కృష్ణమోహన్ నానమ్మ గురించి ఆలోచించటం మానేసి పని గురించి ఆలోచించేవాడు.
రాధా, పక్కూరి సంతలో ఎడ్లమ్ముతున్నారంట, ఒకసారి వెళ్ళి చూసొస్తాను
అంటూ పశువుల గురించి ఒకసారి మాట్లాడేవాడు.
రాధా, ఈరోజు గోధుమల బస్తాలొస్తాయి, కొంచెం దగ్గరుండి దింపించు
అని చెప్పి వెళ్ళిపోయాడు. నిద్రపోతున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు తప్ప కృష్ణమోహన్ని మిగతా పని చేసేటప్పుడు ఎవరూ చూడలేదు. ఇప్పుడు గౌరవంగా పనిచేస్తున్న కృష్ణమోహన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. బద్ధకం వదిలేసి కృష్ణమోహన్ పనిచేస్తుంటే రాధకి కడుపు నిండిపోయింది. కృష్ణమోహన్ కూడా అన్ని వదిలేసి పనిచేస్తుండేవాడు. పూలు వేసింది, కుక్కకి ఒక ముక్క చూపించి రెచ్చగొట్టేలా చేసింది, ఋషితో అలా మాట్లాడించింది రాధ అని కృష్ణమోహన్కి ఎప్పటికీ తెలియలేదు. గోవిందాపూర్ విలేజ్లో ఉండే కనకయ్య అనే రైతుకి ధరణి అనే పేరు గల పెళ్లిడొచ్చిన కూతురుంది. తల్లిలేని బిడ్డ అని అతి గారాబంగా పెంచాడు. ఏ పని చెప్పేవాడు కాదు. ధరణి ఏదైనా పని చేస్తుంటే చెయ్యనిచ్చేవాడు కాదు. దాంతో ధరణి బద్ధకంగా తయారైంది. కనకయ్యే ఎవరూ లేవకముందే లేచి కల్లాపి చల్లేవాడు. తనకొచ్చినట్టుగా ముగ్గు పెట్టేవాడు. వాటిని చూసుకొని,
వారెవ్వా, ఎంత బాగా వేశానో ముగ్గు. మగవాళ్లకి కూడా ముగ్గుల పోటీ ఉంటే ఖచ్చితంగా నేను వేసిన ముగ్గుకే మొదటి బహుమతి వచ్చేది. ఆ 10,000 20,000 వస్తే పెళ్లికి దాచిపెట్టేవాడిని. కూతురు పెళ్లిని గొప్పగా చేసేవాణ్ణి
అని మురిసిపోయేవాడు. వంట చేసేవాడు, నీళ్లు తెచ్చేవాడు. అన్నీ సిద్ధం చేసినా ధరణి తినడానికి బద్దకించేది. దాంతో కనకయ్య వస్తున్న కోపాన్ని దిగమింగి,
తప్పు నీది కాదు తల్లి, నాది. ఒక్కగానొక్క కూతురివి కదా అని అతి గారాబం చేసినందుకు ఇలా బద్ధకంగా తయారయ్యావు. నన్ను నేను నా చెప్పుతో కొట్టుకుంటాను
అని తన చెప్పు తీసుకుని కొట్టుకునేవాడు. అయినా ధరణి తండ్రి దగ్గరికి వచ్చి ఆపేది కాదు. అలా చూస్తూనే, అబ్బా ఎందుకు నాన్న అలా కొట్టుకుంటావు? ఇప్పుడు అన్నం తినాలి అంతేనా? నువ్వు తినిపించు, నేను తింటాను అంతే అని చెప్పేది. కనకయ్య చేసేదేం లేక కూతురు ఆకలితో ఉండటం చూడలేక కొట్టుకోవడం ఆపేసి ధరణికి తినిపించేవాడు. ధరణి కూడా కడుపు నిండా తినేది. నాన్నా, ఇప్పుడు నాకు నీలో అమ్మ కనిపిస్తుంది అంటూ చెప్పేది. కనకయ్య సంతోషిస్తూ,
చాలా సంతోషం తల్లి. ఒక అమ్మలా చెప్తున్నాను, నా మాట విను. ఆడపిల్ల ఇంత బద్ధకంగా ఉండకూడదు. అన్ని పనులు చకచకా చెయ్యాలి. ఇంటిని చక్కబెట్టుకోవాలి. వెళ్ళు తల్లి, వెళ్ళి నీ బట్టలు తుక్కో. 2-3 రోజుల బట్టలు అలాగే ఉన్నాయి.
సరే నాన్న, ఇప్పుడు నువ్వు అమ్మలా చెప్పావు కదా, ఇప్పుడు నువ్వు అదే అమ్మలా నేను చెప్పింది చెయ్యాలి.
చెప్పు తల్లి, ఒక అమ్మలా కాకుండా అన్నయ్యలా కూడా ఎన్నో పనులు చేసి పెడతాను. ఏం చెయ్యాలో చెప్పు.
నాన్న, ముందుగా వెళ్ళి బయట బట్టలారబెట్టుకునేందుకు కట్టిన తాడు దగ్గర ఒక కుర్చీ వేసిరా.
ఎందుకు తల్లి?
వేసిరా నాన్నా. అయినా ఇప్పుడే కదా నేను చెప్పింది చేస్తానన్నావు, నేను చెప్పింది చేయి అని చెప్పడంతో కనకయ్య వెళ్ళి బయట ఉన్న తాడు దగ్గర కుర్చీ వేశాడు. ధరణి నెమ్మదిగా నడుచుకుంటూ ఆ కుర్చీ దగ్గరికి వచ్చి కూర్చుంది. తండ్రి కనకయ్యకి కూతురు ఏం చేయబోతుందో అర్థం కాలేదు. అయోమయంగా చూస్తుండగా ధరణి అప్పుడు ఇలా అంటుంది. నాన్న, ఇప్పుడు నువ్వు వెళ్ళి నేను ఉతకాల్సిన బట్టలు తీసుకొచ్చి ఈ తాడు మీద వేసేయ్ అంటూ చెప్పింది. కనకయ్యకేమీ అర్థం కాలేదు. నాన్న, ఇందులో అర్థం కాకపోవడానికి ఏం లేదు. నా బట్టలు నేనే ఉతుక్కుంటాను. కాకపోతే నువ్వు కొంచెం సాయం చేస్తున్నావంతే. వెళ్ళు నాన్న, వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చి ఈ తాడు మీద వెయ్యి అని చెప్పగానే కనకయ్య నోరు విప్పకుండా కూతురు ధరణి బట్టలు తీసుకొచ్చి తాడు మీద వేశాడు. నాన్న, ఇప్పుడు ఆ నీళ్ల పైపు నా దగ్గరికి తీసుకురా.
నీళ్లపై పెందుకు తల్లి?
అబ్బా నాన్న, నువ్వు తీసుకురా అని చెప్పగానే కనకయ్య వెళ్ళి నీళ్ల పైపు తీసుకొచ్చిస్తాడు. ధరణి ఆ పైపును పట్టుకుని, నాన్న, ఇప్పుడు నువ్వు వెళ్ళి పంపు మోటార్ వెయ్యి అని చెప్పిన వెంటనే కనకయ్య పంపు మోటార్ వేశాడు. పైపు నుండి నీళ్లొస్తుంటాయి. ధరణి పైపుతో నీళ్లని బట్టల మీద పడుతూ ఉంటుంది. బిత్తర చూపులు చూస్తున్న కనకయ్య తన బద్దకపు కూతురి తెలివి చూసి ఒక్క మాట మాట్లాడకుండా ఉండిపోతాడు. చూసావా నాన్న, బట్టలు ఉతకటం ఆరబెట్టడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. ఇంకేం చెయ్యాలి నాన్నా అని కూతురు అడిగిన ప్రశ్నకి కనకయ్య సమాధానం చెప్తుండగా ఆనందం పేరుగల పంతులొచ్చాడు.
అయ్యా కనకయ్యా, ధరణికి మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇంట్లోకి వెళ్ళి వివరాలు మాట్లాడుకుందాం.
పంతులుగారు, నేనిప్పుడు ఇంట్లోకి రాలేను, బట్టలుతుకుతున్నాను అని చెప్పగానే ఆనందం పంతులు ధరణి బట్టలుతకడం చూసి,
వారేవా ధరణి తల్లి, నీ బద్ధకం తెలివి బాలేగా ఉంది. ఇలా కూడా బట్టలు తుక్కోవచ్చని లోకానికి తెలియజేశావు
అని మెచ్చుకోలుగా అనగానే ధరణి సిగ్గుపడుతూ, ఏదో మీ అభిమానం పంతులు గారు.
అనగానే పంతులు కంగారు పడుతూ,
కనకయ్యా, ఇంట్లోకి రండి, నేను ఇంట్లోకి వెళ్తున్నాను
అని చెప్పి అక్కడి నుండి ఇంట్లోకెళ్ళిపోతాడు. కనకయ్య కూడా అతని వెనకాలే ఇంట్లోకెళ్లాడు. ఇద్దరూ కూర్చున్నారు. ఆనందం పంతులు అబ్బాయి గురించిన వివరాలు చెప్పాడు. కనకయ్య ఒక రోజున పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. ధరణి ఆకాష్ చూసుకుంటారు. ఆకాష్ సంతోషిస్తూ,
నేననుకున్నట్టు నాకు కాబోయే భార్య అందంగా ఉంది. ధరణి నాకు నచ్చింది. నేను ధరణికి నచ్చితే పెళ్లి ఏర్పాట్లు చేసుకుందాం. ఆకాష్ బాబు, మా అమ్మాయి గురించి తెలుసు మావయ్య, బద్ధకం ఎక్కువని ఆనందం పంతులు గారు చెప్పారు. నేను అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ధరణి చాలా అందంగా ఉంది. నేను పెళ్లి చేసుకుంటాను
అని చెప్తుంటే ఆకాష్ తల్లి అన్నపూర్ణ అడ్డుపడుతూ,
బద్ధకమని చెప్తున్నారు కదా బాబూ, వద్దులే, మరీ అంత బద్ధకంగా ఉంటే చాలా కష్టం. తరువాత అందరం బాధపడాల్సి ఉంటుంది.
అమ్మా, నువ్వేం కంగారు పడకు, బాధపడకు. ధరణి మన ఇంటికి వచ్చాక చేంజ్ అవుతుంది. అదంతా నేను చూసుకుంటాను కదా. ధరణి చాలా అందంగా ఉంది, నాకు నచ్చింది. పెళ్లి చేయండి
అంటూ చెప్తాడు ఆకాష్. అతన్ని గమనించిన ధరణి తనలో తాను, అత్తగారింటికెళ్లాక నా బద్ధకానికి బ్యాడ్ డేస్ వస్తాయని పెళ్లి చూపుల విషయం తెలిసినప్పటి నుండి చాలా బాధపడ్డాను. కానీ అందంతో పెళ్లి తరువాత కూడా నా బద్ధకానికి మంచి రోజులున్నాయని అర్థమవుతుంది. ఆకాష్ని అందంతో కట్టిపడేసి అన్ని పనులు చేయించుకుంటాను అనుకుంది. ఆనందం పంతులు ఆలస్యం చేయకుండా ఇరు కుటుంబాల అంగీకారంతో ఒక మంచి పెళ్లి ముహూర్తం పెడతాడు. ధరణికి ఆకాష్కి పెళ్లి చేస్తారు. ధరణి అత్తగారింట్లో అడుగుపెట్టింది. అత్త అన్నపూర్ణ కొత్త కోడలు, పైగా బద్ధకమున్న అమ్మాయి కదా అని కొన్నాళ్లు ధరణికి అన్ని సేవలు చేసింది. ధరణిలో కొంచెం కూడా మార్పు లేకపోయేసరికి అన్నపూర్ణ దంపతులు కాశీ వెళ్లిపోయారు. దాంతో ఆకాష్ సంతోషిస్తూ వర్క్ ఫ్రం హోం చేసుకోవచ్చని ఇంటి దగ్గరుంటాడు. ఆకాష్కి అప్పుడు మొదలయ్యాయి అసలైన పనులు. సింకులో గిన్నెలు అలాగే ఉంటాయి, వాషింగ్ మిషన్ దగ్గర బట్టలు అలాగే ఉంటాయి.
ధరణి, ధరణి
అని పిలవగానే ధరణి నెమ్మదిగా నడుచుకుంటూ ఆకాష్ దగ్గరికొచ్చింది. ఆకాష్ కోపం తెచ్చుకోకుండా,
ఇద్దరం ఆడుతూ పాడుతూ ఇంటి పనులు చేసుకుందామా?
నాకు ఆడటం రాదు, పాడటం రాదు, పని చేయటం అసలే రాదు.
అలా కాదు ధరణి, ఏ పని చేసినా ఇద్దరం షేర్ చేసుకుంటూ చేసుకుందాం. అప్పుడు మనలో ఎవ్వరికీ ఇబ్బంది కాదు. ఏమంటావ్?
సరే అంటాను.
ఇప్పుడు నేను సింకులో గిన్నెలు తోమేస్తాను, నువ్వు వాష్ చేయాలి.
అలాగే, ముందుగా మీరు తోమండి, తర్వాత నేను కడుగుతాను అని చెప్పగానే ఆకాష్ ధరణితో మాట్లాడుతూ గిన్నెలు తోముతాడు.
ధరణి, నేను తోమేశాను, ఇప్పుడు నువ్వు కడగాలి.
ఈ అందం కోసం మీరు మిగతా పని కూడా చెయ్యొచ్చు కదా అని ధరణి చెప్పగానే ఆకాష్ సంతోషిస్తూ తోమిన గిన్నెలు తనే కడుగుతాడు. ధరణి సంతోషిస్తుంది. గిన్నెలు కడగటం పూర్తయిన తరువాత, అబ్బా మీరెంత మంచివారో అనగానే ఆకాష్ ఆనందిస్తాడు.
ఇప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో నేను వేస్తాను. వాష్ అయిన తరువాత నువ్వు వాటిని ఆరబెట్టాలి, సరేనా?
కిచెన్లో మీరే, ఇక్కడ కూడా మీరేనా? ఇక్కడ నేను పనిని మొదలెడతాను, నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాను.
సరే ధరణి, నువ్వే కింద ఉన్న బట్టలు తీసి వాషింగ్ మిషన్లో వేయి
అని చెప్పగానే ధరణి బకెట్లో ఉన్న బట్టలు చూసి, అమ్మో ఇప్పుడు కింద కొంగాలి కదా, నా వల్లెక్కడవుతుంది అనుకొని పైకి భర్త ఆకాష్ని చూస్తూ, భర్త చెప్పిన మాట భార్య వినాలని పార్వతీ పిన్ని చెప్పిన మాట ఇప్పుడే గుర్తొచ్చిందండి. మీరు నా భర్త కదా, నేను మీ మాట వినాలి, వింటాను. మీరే బట్టలు మిషన్లో వెయ్యండి, నేను వాటిని తీసుకెళ్లి ఆరబెడతాను అని చెప్పగానే ఆకాష్ నవ్వుకుంటూ బట్టలు వాషింగ్ మిషన్లో వేశాడు. ఆన్ చేశాడు. ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా అరగంట గడిచింది. వాషింగ్ మిషన్ ఆఫ్ అయింది.
ధరణి, వెళ్ళు, వెళ్ళి బట్టలు తీసుకెళ్ళి ఆరబెట్టు.
తప్పదా?
తప్పదు.
నాకు మీ మాట వినాలనే ఉంది, కానీ నా అందం అని ధరణి మాట పూర్తి చేయకుండానే ఆకాష్ కల్పించుకొని,
వద్దులే ధరణి, నేనే చేస్తాను
అని ఆకాష్ బట్టలు బయటకి తీసుకొచ్చి ఆరబెడుతుంటాడు. అప్పుడే పక్కన ఉన్న ఇంట్లోని సుదర్శన్ చూసి పకపకా నవ్వుతుంటాడు.
ఎందుకా నవ్వు? బద్దకపు భార్య బాధితుడు అయ్యావు కదా, ఇక నవ్వకుండా ఎలా ఉండగలను చెప్పు.
అని పకపకా నవ్వుతుంటాడు. ఆకాష్ పట్టించుకోకుండా ధరణి చెప్పిన పని చేసుకుంటూ ముందుకు వెళ్తుంటాడు.